బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్రంలో మూడో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రచారం ముగిసింది. ఈ విడతలో మొత్తం 3752 గ్రామాలకు మరియు 28,406 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. పోలింగ్ మరియు కౌంటింగ్ ప్రక్రియ ఈ నెల 17న నిర్వహించబడుతుంది. ఇప్పటికే 394 గ్రామాలు మరియు 7,916 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. కాగా ఇప్పటి వరకు జరిగినటువంటి రెండు విడతల్లో కాంగ్రెస్ అత్యధిక స్థానాల్లో విజయం సాధించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి, మూడో విడత ఎన్నికల ప్రచారం కూడా ముగిసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, తాజా డీటెయిల్స్ ఏంటి?
కిరణ్, తెలంగాణ రాష్ట్రంలో మూడో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఈ రోజు సాయంత్రం 5 గంటలతో ప్రచార పర్వం ముగిసింది. ఓటర్లను ప్రలోభ పెట్టే దిశగా సర్పంచ్ అభ్యర్థులు గ్రామాల్లో మద్యం అలాగే మాంసం కూడా పంచిపెడుతున్నట్టు మనకు ప్రాథమికంగా వార్తలు వస్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. అయితే ఇప్పటివరకు జరిగిన రెండో విడతల ఎన్నికల్లో వచ్చేసి అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కూడా విజయకేతనం ఎగురవేశారు. అటు బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ రెండు విడతల్లో జరిగిన ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా కొన్ని మేజర్ స్థానాల్లో కూడా గెలుపొందింది. ఇక్కడ సిపిఐ, సిపిఎం పార్టీతో పాటు ఎంఎల్ పార్టీ అలాగే టీడీపీ పార్టీ, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా కొన్ని స్థానాల్లో విజయకేతనం ఎగురవేసిన పరిస్థితిని మనం ఈ రెండు విడతల ఎన్నికల్లో చూసుకోవచ్చు. అయితే ఇటు ఉమ్మడి Khammam జిల్లాలకు సంబంధించి 17వ తారీఖున మూడో విడత ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఉదయం 7 గంటల నుంచి కూడా మధ్యాహ్నం 1 గంటల వరకు ఎన్నికలు జరగనున్నాయి. తర్వాత 2 గంటల నుంచి కూడా పోలింగ్ ప్రక్రియ యథావిధిగా కొనసాగుతుందని అధికారులు ఇప్పటికే చెప్తున్న పరిస్థితి. అయితే మూడో ఎన్నికలకు సంబంధించి ఇటు Khammam జిల్లాలో 191 సర్పంచ్ స్థానాలు, అలాగే 1740 వార్డు స్థానాలు, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 156 సర్పంచ్ స్థానాలు, అలాగే 1340 స్థానాలు కూడా ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో కొన్ని ఇప్పటికే కొన్ని స్థానాలు ఏకగ్రీవమైన పరిస్థితి కనబడతా ఉంది. మిగతా స్థానాలకి అభ్యర్థులంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయా, గెలుపు ఎవరిని వరుస్తుందో అర్థం కాక టెన్షన్ వాతావరణం కూడా అభ్యర్థులు ఇప్పటికే ఎన్నికల ప్రచార పర్వానికి ముగింపు పలికారు. 7వ తారీఖున ఎవరి భవితవ్యం కూడా ఎందుకు తేలనున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఇటు Khammam జిల్లా వ్యాప్తంగా ఏన్కూరు, కల్లూరు, విఎం బంజారా, సత్తుపల్లి, తల్లాడ, వేంసూరు, సింగరేణి మండలాల్లో ఎన్నికలు జరగాల్సింది. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆలపల్లి, గుండాల, జూలూరుపాడు, లక్ష్మీదేవిపల్లి, సుజాతనగర్, ములకలపల్లి, ఇల్లందు మండలాల్లో కూడా పూర్తిగా ఎన్నికలు నిర్వహించాల్సింది. అయితే ఇందులో కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇల్లందు విషయానికి వస్తే ఇల్లందు పూర్తిగా క్రిటికల్ పోలింగ్ స్టేషన్ గా ఉంటుంది. అటు ఆలపల్లి, గుండాల కూడా గత కొన్ని సంవత్సరాల క్రితం ఇదే మావోయిస్టు ప్రభావిత ప్రాంతంగా ఉండేది. ఇప్పుడు ఆ మావోయిస్టు ప్రాధాన్యత కూడా పూర్తిగా ఆ మండలంలో తగ్గిపోవడంతో అక్కడ కూడా ఎన్నికలు సజావుగా సాగే ఆ విధంగా అధికారులు ప్లాన్ చేస్తున్న పరిస్థితి ఉంది. పోలీస్ స్టేషన్ లో కూడా వెబ్ కాస్టింగ్ ఉంటుంది. అంటే ఆ వెబ్ కాస్టింగ్ ద్వారా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అధికారులు కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా అన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు.
Right
సో పూర్తిగా మూడో విడత ఎన్నికలకు సంబంధించి ప్రచార పర్వం ముగిసిపోయింది. 15న తుది పోరు జరుగుతుంది. తుది పోరులో గెలుపు ఎవరిని వరిస్తుందో కూడా పూర్తిగా వేచి చూడాల్సిన పరిస్థితి మనకు కనబడుతుంది.
right Devender.